ఈ రోజు మా ఆయన టీవీ చూస్తూ వారం క్రితం ఇదే సారీ, ఈ రోజు ఇదే సారీ, చూసే వాళ్ళు కనిపెడతారన్న కామన్ సెన్స్ కూడా లేదు వీళ్ళకి అంటున్నాడు. ఈ రోజు నేను కట్టుకున్న చీర కలర్ కళ్ళు మూసుకొని చెప్పండి అంటే గుర్తుండదు, కానీ వారం ముందు టీవీలో కట్టుకున్న చీర బాగా అబ్జర్వ్ చేసినట్టున్నారే, చాలా ఖాళీగా ఉన్నట్టున్నారు, కానీ ఇదిగో వాటర్ బాటిల్స్ లో నీళ్లు నింపి ఫ్రిడ్జ్ లో పెట్టండి అన్నాను. ఇంతలో కాలింగ్ బెల్ సౌండ్ వినిపించింది. మా ఆయన వెళ్ళి డోర్ తీశాడు. కొరియర్ చేతికిచ్చి సార్ క్యాష్ ఆన్ డెలివరీ అన్నాడు. మా ఆయన ఎంత అన్నాడు. 2000 సార్ అన్నాడు. ఏమే ఏం ఆర్డర్ పెట్టావు, 2000 అంటా, డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయా అన్నాడు అరుస్తూ. మీరేమీ అంత బాధపడకండి, అక్కడ నా హ్యాండ్ బ్యాగ్ లో నా డబ్బులు ఉన్నాయి, ఏదో కొంత తగ్గుతుంది, మిగిలింది మీరు వేసి ఇచ్చేయండి అన్నాను. అది అలా చెప్పు అంటూ బ్యాగ్ లో చేయి పెట్టి తీసి ఏమే ఇందులో 200 ఉన్నాయి అన్నాడు. చెప్పా కదండి కొంత తగ్గుతాయి, మిగిలినవి మీరు వేసేయండి అని. ఏంటి 2000కి 200 ఇచ్చి 1800 నేను వేయాలా అన్నాడు. మరి ఆన్లైన్లో నెల రోజుల నుండి చూస్తున్న చీరని నాకు నచ్చింది తీసేయండి అంటే తీసిస్తారా? అందుకే డైరెక్ట్గా ఆర్డర్ ఇంటికే పెట్టి ఇలా సెట్ చేసే అన్నాను. మా ఆయన నా వంక కోపంగా చూసి ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసేయని కొరియర్ బాయ్ని అడిగాడు. ఆ అబ్బాయి నా వంక చూశాడు. చేయలేనని చెప్పు అని సైగ చేశాను. చేయొచ్చు కానీ ఓపెన్ చేయకుండా ఉంటే చేయొచ్చు అన్నాడు. నేను వెంటనే ఓపెన్ చేసి భుజం